శివదేవయ్య అగ్నిదేవ్ మయూకల దగ్గరకు వెళ్తాడు. తండ్రి కూతుర్లను విడదీసి మీరేం సాధిస్తారు, ప్లీజ్ ఆ వీడియో డిలీట్ చేయండి అని చెప్పి శివదేవయ్య అగ్నిదేవ్ మయూకలకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. నువ్వు నేను చచ్చేంత వరకు ఈ వీడియో నా దగ్గరే భద్రంగా ఉంటుంది అని చెప్పి అగ్నిదేవ్ శివదేవ్కు చెప్తూ ఉంటాడు. సో ఈ వీడియో పోలీసుల చేతులకి వెళ్ళాలా లేదా అన్నది మీ చేతుల్లోనే ఉంది అని మయూక చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి శివదేవయ్యకు ఫోన్ చేస్తుంది. నానా మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దూరమైన నా కూతురు ఎక్కడ ఉందో తెలిసిందమ్మా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అవునా నానా, మీ కూతురు ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని పున్నమి శివదేవయ్యను అడుగుతూ ఉంటుంది. తనకేంటమ్మా మహారాణిలా ఉంది అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఆ మాట విని పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. కానీ నా కూతుర్ని నేను ఎప్పటికీ కలవలేవను అని శివదేవయ్య చెప్తూ ఉంటే పున్నమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.